హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి వచ్చి రోజా తింటున్న లడ్డును విసిరగొట్టడంతో ఇక రోజాకి కోపం వచ్చి చామంతి చెంప పగలగొట్టడంతో అరుణ్ కోపంతో, ఏంటి రోజా ఏం చేస్తున్నావు? చామంతిని ఎందుకు కొడుతున్నావు? తెలీదా సార్, నేను మీకు ప్రేమగా ఈ లడ్డు పెడుతుంటే పని మనిషి వచ్చి చేతిలో ఉన్న లడ్డును ఎలా విసిరేసిందో, ఎంత పొగరో. కానీ రోజా ఒకసారి ఆలోచించు, తను ఎందుకు ఆ లడ్డును విసిరేసిందో. మన గురించి ఎంతో కష్టపడ్డది, అలాంటి చామంతిని ఎందుకు కొడుతున్నావు? తను ఎందుకు లడ్డు విసిరిందో ఒకసారి ఆలోచించాలి కదా రోజా. కానీ సార్, మన ఇద్దరం ప్రైవేట్గా ఉన్నప్పుడు కాస్త తలుపును కొట్టి లోపలికి రావాలి కదా, డైరెక్ట్గా వచ్చి అలా చేస్తే నేనెందుకు కోరుకుంటాను సార్? అప్పుడు చామంతి మాట్లాడుతూ, అరుణ్ బాబు గారు ఈ లడ్డూలో విషం కలిపారు. ఇంకొక విషయం చెప్పాలి బాబుగారు, రోజా మేడం ఇంట్లో ఉన్న విషయం జగదీష్ బాబు గారికి తెలిసిపోయింది అని అనేసరికి రోజా అరుణ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇప్పుడు ఏం చేయాలి రోజా, నాకెందుకు టెన్షన్ అనిపిస్తుంది. ఈ విషయం కనుక మా అమ్మకి తెలిస్తే ఇక నన్ను క్షమించదు, మా అమ్మ చనిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే రోజా నిజాన్ని చెప్పేద్దాం, అమ్మ ఏమనుకుంటుందో ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు చామంతి మాట్లాడుతూ, అవును బాబుగారు, మీరు కూడా చెప్పేది నిజమే. బాబుగారు మీరు ధైర్యం తెచ్చుకొని అమ్మగారికి అన్ని నిజాలు చెప్పేసేయండి. అవును చామంతి, నువ్వు చెప్పేది నిజమే. నేను వెళ్ళి భయపడకుండా మా అమ్మకు నిజం చెప్పేస్తాను. ఒకవేళ కనుక మా అమ్మ రోజాని పెళ్లి చేసుకోవద్దని చెప్తే ఇక నేను ప్రాణాలతో ఉండనని చెప్పేస్తాను. మా అమ్మ నా గురించి బ్రతుకుతున్నా అని చెప్పింది కదా, మరి నేను లేకపోతే అమ్మ కూడా ఉండదు. మా అమ్మ వీక్నెస్ పాయింట్ నేనే అనుకుంటూ అరుణ్ వెళ్తుంటే ఇంతలో రోజా పిలిచి, సార్ మీకెందుకు సార్ ఇంత శ్రమ, నా వల్లనే కదా మీకు ఇంత ఆపద వస్తుంది. నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను సార్. అమ్మగారు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోండి సార్. అప్పుడు అరుణ్ కోపంతో, ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు, అలా ఎందుకంటున్నావు? అమ్మకు నిజం చెప్పేస్తేనే కదా మన ఇద్దరికి పెళ్ళవుతుందో లేదో అనేది. కానీ సార్ దయచేసి నేను చెప్పేది వినండి అని అంటుంటే అరుణ్ పట్టించుకోకుండా ఇక రమాదేవి దగ్గరికి వెళ్ళగానే, ఏంటి అరుణ్ ఏమైంది, ఈ టైంలో ఎందుకు వచ్చావు నాన్నా? అంటే అది అమ్మా, నీతో పర్సనల్గా మాట్లాడాలి. ఇక హర్షవర్ధన్ మాట్లాడుతూ, అంటే ఈ నాన్న కూడా ఉండకూడదారా? హర్ష మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, నాకేదో నా కొడుకు పర్సనల్గా మాట్లాడుతా అంటున్నాడు. సరే రమా, అమ్మ కొడుకుల మధ్య నేనెందుకు మధ్యలో ఉంటాను అనుకుంటూ హర్ష వెళ్ళిపోగానే ఇక అరుణ్ టెన్షన్ పడుతూ, అంటే అమ్మా అది. ఏంటి నాన్న ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా? అంటే అది ఏంటి అరుణ్ ఇంత డల్ అయిపోయావు? ఏ విషయం చెప్పాలన్నా డైరెక్ట్గా చెప్తావు కదా, మరి ఇంతలో ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంటే అమ్మా, నేను రోజాను ప్రేమిస్తున్నాను, రోజానే పెళ్లి చేసుకుంటానమ్మా. ఒకవేళ గనక నువ్వు దీక్షకిచ్చి నన్ను పెళ్లి చేశావంటే నేను చనిపోతానమ్మా. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కోపంతో రమాదేవి అరుణ్ చెంప పగలగొట్టి, అంటే నువ్వు నా కళ్ళు గప్పి రోజాని ప్రేమిస్తున్నావా? ఇంకా నువ్వు రోజాని మర్చిపోలేదా? అవునమ్మా, నాకు రోజా కావాలి. రోజా లేకపోతే నేను చనిపోతానమ్మా, ఇక ఈ భూమి మీద ఉండను. అరుణ్ కత్తి పట్టుకొని బెదిరిస్తుంటే ఇక రమాదేవి టెన్షన్ పడిపోతుంది. ఇలా గట్టిగా అరిచేసరికి జగదీష్, భ్రమరాంబిక, దీక్ష వచ్చేస్తారు. అప్పుడు జగదీష్ మనసులో, అమ్మా అరుణ్ పెద్ద స్కెచ్చే వేశావు. అంటే నువ్వు మీ అమ్మ దగ్గర బ్లాక్మెయిల్ చేసి రోజాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అల్లుడు? అలా కుదరదు అల్లుడు, ఇక్కడ నేనున్నంత వరకు నువ్వు రోజాను ఎలా పెళ్లి చేసుకుంటావో నేను కూడా చూస్తాను కదా. ఏంటల్లుడు ఏం చేస్తున్నావు? నీ మెడ మీద ఎందుకు కత్తి పెట్టుకుంటున్నావు? ఇక రమాదేవి భయపడుతూ, అన్నయ్య చూడన్నయ్య, ఇంకా రోజాని మర్చిపోలేదట, రోజానే పెళ్లి చేసుకుంటాడట, లేకపోతే చనిపోతాడని కత్తి పట్టుకున్నాడన్నయ్య, నాకెందుకో భయంగా అనిపిస్తుంది. చెల్లమ్మ నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఈ అన్నయ్య ఉన్నంత వరకు అలాంటివేం జరగదు. అరుణ్ నువ్వు గనక కత్తిని దించకపోతే నేను రోజాను చంపేస్తాను. రోజా ఎక్కడుందో నాకు తెలుసల్లుడు, చిన్నల్లుడు రూమ్లోనే కదా. అయినా నీకెలా తెలుసు మామయ్య? నాకు అన్నీ తెలుసు, నువ్వు రోజాని దాచిపెట్టిన విషయం. ఒకవేళ నువ్వు కత్తి దించకపోతే నేనే రోజాని నా చేతులతో చంపేస్తానల్లుడు. అయినా నీకు నా గురించి తెలుసు కదా అల్లుడు అనేసరికి అరుణ్ భయంతో కత్తిని దించేస్తాడు. రమాదేవి కోపంతో అరుణ్ చెంప పగలగొట్టి, అంటే నానా అరుణ్, నీకు నాకన్నా ఆ రోజా ముఖ్యమైందా? నేను నీ గురించి బ్రతుకుతుంటే నువ్వు రోజా గురించి బ్రతుకుతున్నావా? ఇక జగదీష్ మాట్లాడుతూ, చెల్లమ్మ ఇదంతా కుట్ర పన్నింది ఆ చామంతి. ఆ చామంతిని చంపేస్తే ఇక ఏ అడ్డు ఉండదు. చెల్లమ్మ ఆ చామంతిని చంపేసి ఉరేసుకుందని అందరికీ చెప్పేద్దాం. ఒకవేళ గనుక ఈ విషయం పోలీసులకు తెలిస్తే చెల్లమ్మ ఉరేసుకుందని మనం చెప్పచ్చు. కాస్త వాళ్లకు లంచం ఇస్తే సరిపోతుంది. ఈ చామంతిని రోజాని లేపేస్తే ఇక మనకు ఏ అడ్డు ఉండదు చెల్లమ్మ. అన్నయ్య నువ్వు చెప్పేది కూడా నిజమే, వెంటనే చేసేసే అన్నయ్య. ఇన్ని విషయాలు అరుణ్ విన్నాడు కదా చెల్లమ్మ, మరి పరిస్థితి ఏంటి? ఏం లేదన్నయ్య, ఈ రూమ్లో లాక్ వేస్తే వీడిక్కడే ఉండిపోతాడు కదా, మరి వీడిలా బయటికి వస్తాడు? రేయ్ అరుణ్, నా మాట లెక్క చేయకుండా నువ్వు రోజాని ప్రేమించావు. ఇప్పుడు రోజా లేకుండా పోతుంది. నీ వల్ల ఆ పని మనిషి కూడా చనిపోతుంది. ఇద్దరి ప్రాణాలు అన్యాయంగా బలైపోతున్నాయి. అమ్మా దయచేసి అలా చేయకమ్మా, నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తానమ్మా. చెల్లమ్మ అల్లుడు ఇలాగే అంటాడు, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుని వస్తే?
అమ్మ, దయచేసి నా మాట విను. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, దీక్షను పెళ్లి చేసుకుంటాను. నీకు తెలుసు కదమ్మా, ఒట్టేస్తే ఆ మాట మీద నిలబడతానని. అన్నయ్య, ఇక రోజాను ఆ పని మనిషిని చంపద్దు. ఎందుకంటే నా కొడుకు మాటిచ్చాడు కాబట్టి తప్పకుండా నీ బిడ్డను పెళ్లి చేసుకుంటాడు. అల్లుడు, ఈ ముక్కేదో ముందే చెప్పొచ్చు కదా, లేకపోతే వాళ్ళిద్దరూ నా చేతుల్లో బలైపోయేవారు. ఇప్పుడు చెప్తున్నాను అల్లుడు, ఒకవేళ కనుక నువ్వు రోజాని పెళ్లి చేసుకొని వచ్చినావంటే రోజాను నా చేతులతోనే చంపేస్తాను అని అనేసరికి అరుణ్ టెన్షన్ పడిపోతారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? అరుణ్ ధైర్యం తెచ్చుకొని రోజాను పెళ్లి చేసుకుంటాడా, లేకపోతే భయంతో అరుణ్ ఆ దీక్షను పెళ్లి చేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.